నమస్తే ఫ్రెండ్స్, ఈ వారంలో అయితే ఉపాధ్యాయ బదిలీలు పూర్తవ్వడం జరిగింది. ప్రతి పాఠశాలకు ఓల్డ్ Head Master ట్రాన్స్ఫర్ అవుతూ న్యూ హెడ్ మాస్టర్స్ అయితే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. కొన్ని పాఠశాలలకు ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్స్ ప్రమోషన్లో రావడం జరిగింది. ఎప్పుడైతే కొత్త Head Master పాఠశాలలో ఛార్జ్ తీసుకోవడం జరుగుతుందో వారు యుడైస్ ప్లస్లో తమ contact details అన్నీ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీ మొబైల్లో ఈ వివరాలు చాలా సులభంగా చేంజ్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు udise plus అని క్రోమ్లో సెర్చ్ చేసి ఓపెన్ చేయండి. మీకు ఇలాంటి స్క్రీన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ రైట్ సైడ్ టాప్లో 3 లైన్స్ మీకు కనిపిస్తాయి. ఒకసారి ట్యాప్ చేయండి. లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని కనిపిస్తుంది. అక్కడ ఒకసారి ట్యాప్ చేయండి. నెక్స్ట్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. First option login for school directory, user మేనేజ్మెంట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మీరైతే headmasters name and headmaster phone number అయితే ఎడిట్ చేసి మార్చడానికి అవకాశం ఉంటుంది. రైట్ సైడ్లో ఉన్న లాగిన్ ఒకసారి ట్యాప్ చేయండి. మీకు లాగిన్ స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. మీ పాఠశాల యొక్క UDISE code, password, captcha ఇచ్చేసి ఇక్కడ లాగిన్ చేయాల్సి ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి లాగిన్ ట్యాప్ చేసినట్లయితే మీకు మళ్ళీ మీ స్కూల్ పేజీ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్ టాప్లో మళ్ళీ 3 లైన్స్ ట్యాప్ చేయండి. ఇక్కడ డ్రాప్ డౌన్ మెనూ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. contact details update అని కనిపిస్తుంది. ఒకసారి క్లిక్ చేయండి. నెక్స్ట్ స్క్రీన్లో మీ పాఠశాల యొక్క old head master name and old head master contact details అయితే కనిపిస్తాయి. ఇక్కడ రైట్ సైడ్ పైన ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. ఎడిట్ ఒకసారి ట్యాప్ చేయండి. మీరు నేమ్ చేంజ్ చేయడానికి అయితే వీలవుతుంది. ఇక్కడ head of the school name అని ఉన్న చోట old head master name delete చేయండి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మీ యొక్క పేరుని అక్కడ కరెక్ట్గా ఇచ్చేసేయండి. సో ప్రజెంట్గా ఛార్జ్లో ఉన్నటువంటి LFL head master or incharge head master ఎవరైతే ఉంటారో వారి యొక్క నేమ్ అనేది అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. Next head of the school mobile అని ఉన్న చోట old head master school mobile delete చేసి మీ యొక్క వర్కింగ్ మొబైల్ are మీరు అన్ని ఎడ్యుకేషన్ పనులకు ఉపయోగిస్తున్నటువంటి మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ మొబైల్ నెంబర్కు ఓటీపీలు రావడం ద్వారా మీరు పాస్వర్డ్ రీసెట్ చేసుకోవడానికి, ఇతర activities చేసుకోవడానికి అయితే వీలవుతుంది. సో ఇక్కడ మీరు చేయాల్సిన చేంజెస్ ఈ రెండే. నేమ్ అండ్ ఫోన్ నెంబర్ మార్చాల్సి ఉంటుంది. ఇంకా పాఠశాల యొక్క మెయిల్ తప్పుగా ఉన్నట్లయితే మెయిల్ను కూడా చేంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మెయిల్ మీ పాఠశాల నేమ్లో ఉన్నట్లయితే ఎలాంటి చేంజెస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అన్ని మార్పులు చేసిన తర్వాత కింద ఉన్నటువంటి అప్డేట్ ఒకసారి క్లిక్ చేయండి. సక్సెస్ఫుల్గా డీటెయిల్స్ అన్నీ అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో వెంటనే ఇక్కడ School contact details updated successfully అని ఒకసారి చూపించడం జరుగుతుంది. నేమ్ అయితే చేంజ్ అవ్వడం జరుగుతుంది అండ్ ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా మారడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే new head master contact details అయితే ఎడిట్ చేసి అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. Thank you.